ఇదేంటి రైలు పట్టాలపై రైళ్లు కదా వెళ్తాయి, జేసీబీ వెళ్లడమేంటి అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే, జేసీబీనే రైలు కంటే సునాయాసంగా రైలు పట్టాలపై దూసుకెళ్లింది. అది కూడా ప్యాసింజర్స్ని ఎక్కించుకుని మరీను. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ నెటిజన్లను ఆకట్టుకుంటోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఓర్ని, ఇతను రైల్వే శాఖకే షాకిచ్చాడుగా అంటూ కామెంట్లు పెడుతున్నారు. వైరల్ అవుతున్న వీడియో ప్రకారం ఓ చోట రైలు ఆగి ఉంది. అందులోంచి కొందరు ప్రయాణికులు కిందకు దిగారు. అదే సమయంలో పక్కనే ఉన్న రైలు పట్టాల మీద నుంచి జేసీబీ దూసుకెళ్తోంది. అంతేకాదు, ఆ జేసీబీకి ముందు ఉండే టబ్ లాంటి దానిలో కొందరు, వెనుక వైపు కొందరు వ్యక్తులు నిలబడి ఉన్నారు. అలా వారిని జేసీబీలో ఎక్కించుకుని రైలు పట్టాలపై దూసుకెళ్లిపోయాడు ఆ జేసీబీ డ్రైవర్. దానిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఓ వ్యక్తి ఆ దృశ్యాన్ని వెంటనే వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. రైలు పట్టాల మీద ఎలాంటి ఇబ్బంది లేకుండా జేసీబీ దూసుకెళ్లడమా అంటూ అందరూ షాక్ అవుతున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇప్పటి వరకు దాదాపు 6.5 లక్షల మందికి పైగా ఈ వీడియోను చూశారు. వేల సంఖ్యలో కామెంట్స్ పెట్టారు. ఒకరైతే రైల్వే శాఖ ఈ వ్యక్తికి అవార్డు ఇవ్వటానికి వెతుకుతోందని కామెంట్ చేశారు. ఇతను రైల్వే శాఖకే షాక్ ఇచ్చాడుగా అని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు.